నూట అరవై నాలుగు సీట్లతో ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఒక్కరోజు కూడా అధికారంలో కాన్ఫిడెంట్గా కనిపిస్తలేరు. మరొక వైపు నూట ముప్పై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉన్న మిగిలిన రెండు పార్టీలతో కలిపి వాళ్ళొకరికి నూట ముప్పై నాలుగు సీట్లు వచ్చిన ఆ తెలుగుదేశం పార్టీ అధినేత అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి అయినా ఆ తెలుగుదేశం పార్టీ సొంతంగా నిర్ణయాలు తీసుకోలేకుంది. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, పార్టీ కోసం కూటమి కోసం త్యాగం చేసిన వాళ్లకు ఎలాంటి న్యాయము చేయలేకుండా ఉన్నారు. అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీ కొందరు తెలుగుదేశం పార్టీ నాయకుల అసంతృప్తి అనేది బయట ఎల్లగక్కలేకున్నారు. కానీ మొత్తం మీద టీడీపీలో అయితే చాలా మటుకు మండుతున్న కుంపటిలాగే ఉంది. చాలామంది నాయకులు అయితే రగిలిపోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మొన్న ఎమ్మెల్సీ వస్తుంది అని చెప్పి భారీగా ఆశలు పెట్టుకున్న వాళ్ళు అనూహ్యంగా కొత్త వాళ్ళకు వచ్చారు. ఇంకా అనూహ్యంగా బీజేపీ కూడా తన్నుకుపోయింది. ఈ క్రమంలో సరే చాలామంది పార్టీ అధినాయకత్వం నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పి ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నా ఈ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళలో కొందరి నాయకులు అయితే తీవ్రమైన అసంతృప్తితో రగిలిపోతూ ఉన్నారు. కాసింత ఏమైనా స్పేస్ దొరికితే బ్లాస్ట్ అవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. ఇందులో ప్రధానంగా పిఠాపురం వర్మ ఒకరు, కేఎస్ జవహర్ ఒకరు, కె జవహర్ కూడా అలాగే ఉన్నారు. టిడి జనార్దన్ తాను కూడా పార్టీ కోసం ఇంత చేశాను, ఎమ్మెల్సీ ఇవ్వలేదని చెప్పి ఆయన అసంతృప్తిగానే ఉన్నారు. సో ఇలాంటి కొందరు నాయకులు అయితే అంటే రగులుతున్న కుంపట్లాగానే ఉన్నారు. నిజమేగా, తెలుగుదేశం పార్టీలో ఎవరికి సీట్లు ఇవ్వాలో ఇంకొక పార్టీ నిర్ణయించే పరిస్థితి. ఇప్పుడు వర్మ విషయం అదే కదా. మరి తెలుగుదేశం పార్టీ సొంతంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేకపోతే ఆ పార్టీ అధినేత హామీ ఇచ్చిన వాళ్ళకే కనీసం కూడా ఆ హామీలు నెరవేరలేకపోతే మరి ఇంకా తెలుగుదేశం పార్టీ కోసం భవిష్యత్తులో త్యాగాలు చేసే వాళ్ళు ఎక్కడ ఉంటారు? పార్టీ కోసం జెన్యున్గా పనిచేసే వాళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారు అన్నది ఆ పార్టీ కేడర్ అయినా ఆ పార్టీలో కొందరు నాయకులైనా ఓపెన్గానే అసంతృప్తి వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు. సరే, అధికారంలో ఉన్నారు కాబట్టి బ్లాస్ట్ అయ్యే పరిస్థితి లేకుండా పోతుంది. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒక క్లారిటీ వచ్చింది. టీడీపీ జనసేన సారీ టీడీపీ జనసేన బీజేపీ కనుక పొత్తు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళింది అనుకోండి, నెక్స్ట్ రాబోయే ఎన్నికల వరకు ఒక యాభై అరవై మంది అయితే త్యాగమూర్తులు రావాలి. అటు జనసేన బీజేపీ బలపడుతూ పోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికోసం మళ్ళీ మన టీడీపీనే వాడుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళు అలాగే కనుక వాళ్ళు సొంతంగా బలపడుతూ పోతే నెక్స్ట్ సీట్ల పంపకాలు వచ్చేసరికి మాకు డెబ్బై ఐదు కావాలి, మీరు వంద చోట్ల పోటీ చేయండి అని టీడీపీకి ప్రపోజల్ పెట్టారనుకోండి, ఇంకా అట్లాంటివి ఏమైనా జరిగితే టీడీపీ చాలా నాయకులను చాలా సీట్లను కోల్పోయే పరిస్థితి ఉంటే మరి ఈ పార్టీ మీద మనం ఆశలు పెట్టుకొని పనిచేయచ్చా, వచ్చే ఎన్నికల నాటికి మనకు దక్కబోయే గ్యారెంటీ ఏంటి అని ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పటి నుంచే నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు. సింపుల్, ఎన్నోసార్లు మాట్లాడుకున్నదే, జనసేన బీజేపీ బలపడుతున్నారు అంటే డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అంటే టీడీపీ బలహీనపడుతుంది అని. మరి మొత్తం కాంప్లికేషన్స్ అన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు తన అనుభవాన్నంతా రంగరించి ఏ విధంగా ఓవర్కమ్ చేస్తారు అన్నది మాత్రం ఇంట్రెస్టింగ్.